Hi friends, praise Lord. మీరందరూ ఎలా ఉన్నారు? దేవుని యొక్క కృప వల్ల మీరందరూ సురక్షితంగా క్షేమంగా ఉన్నారని అయితే నేను అనుకుంటున్నాను. మరొక అద్భుతమైన దినాన్ని సర్వశక్తుడైన దేవుడు మరి నాకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరందరూ బాగున్నారు కదా, సంతోషంగా ఉన్నారు కదా, ఆత్మీయతలో, ప్రార్థనలో, వాక్యంలో స్థిరంగా నమ్మకంగా దేవుని కోసం ఉంటున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఈరోజు కొత్త లొకేషన్కి వచ్చాను. చాలా బాగుంది పార్క్. ఈ పార్క్ పేరు నాద్ షమ్మా పార్క్. ఇది మా ఇంటి దగ్గర నుంచి చాలా దూరం, బట్ నాకున్న చిన్న స్కూటర్ మీద నేనైతే ఇక్కడికి వచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మీరు ఇప్పటికే తమ్నేల్ అయితే చూసుంటారు, నూతన సంవత్సరంలో ఎటువంటి డెసిషన్స్ మీరు తీసుకోవాలి అదని. కానీ ఒకసారి నేను వాక్యంలోకి వెళ్ళకముందు ఒకసారి అందమైన సృష్టి చూడండి. అసలు దేవుడు చేసిన సృష్టి ఎంత అద్భుతంగా ఉంది కదా. అసలు కూల్గా, పీస్ఫుల్గా, కామ్గా, నిజంగా దేవుడు ఎంత గొప్ప సృష్టికర్త అని మనం మాట్లాడుకుంటూ ఉంటాము. దేవుణ్ణి మనం ఆరాధన చేస్తుంటాం కదా. చాలా పీస్ఫుల్గా ఉంది అసలు. నాకు చాలా నచ్చింది ఈ పార్క్. నాకు ఇట్లాంటి ఎవ్వరు లేని పార్క్స్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే లోన్లీగా చాలాసేపు టైం స్పెండ్ చేయొచ్చు. చూడండి, అసలు దూరం వరకు కూడా ఎవ్వరు లేరు. అటు సైడ్ ఇంకోటి అక్కడ బాస్కెట్బాల్ కోర్ట్ లాంటిది ఏదో ఉంది. నేను ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి ఈ పార్క్, బట్ మనమైతే ఇప్పుడు సబ్జెక్ట్కి వద్దాము. సో ఇంతవరకు కూడా మనం దేవుడితో ఎంతో దూరం మనం ప్రయాణం చేసాము. సో దేవుడు మనల్ని అడుగుతుంది ఏంటనంటే, దేవునితో నడవమని, యేసుక్రీస్తు యొక్క స్వరూపంలోకి మనము ప్రతిదినము మార్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తం మన మీద ఏమనుందని అంటే మనము క్రీస్తు పోలికలోకి నడవాలని, పాత స్వభావాన్ని విడిచిపెట్టాలని. ఇప్పుడు 2023లో బహుశా మన ఇష్టానుసారంగా మనం జీవించమేమో, కానీ బహుశా ఈ సంవత్సరం దేవుని యొక్క కృప వల్ల మీరు ఒక నూతన సృష్టిగా మార్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, నా ముందు ఒక చక్కని ప్లేస్, ప్లెజెంట్ ప్లేస్, ఫ్రెష్ ఫీల్తో ఉన్న యొక్క ప్లేస్. అదే ఇక్కడ దుర్వాసన ఉన్నా లేకపోతే నాకు నచ్చని ప్రదేశంగా ఉన్నా కూడా నేనేమాత్రం ఇక్కడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాను, మీకు చూపించను కూడా. సో మన జీవితంలో ఉన్న చెడు ఏంటనేది మనకు తెలుస్తూ ఉంటుంది. మనం ఆలోచిస్తూ ఉంటే, అరే ఇది ఒక చెడు నా జీవితంలో ఎప్పుడు కూడా వెంటాడుతుంది, నన్ను ఇబ్బంది పెడుతుందని మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి దాని గురించి మనం జాగ్రత్త పడాలి. దీని గురించి నేను ఒక మాట కనుక మీకు చెప్పాలని అనుకుంటే, మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే, ఎవడైనా నువ్వు క్రీస్తు యందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి అని ఉంది వాక్యంలో. సో క్రీస్తుతో ఉంటే వారు నూతన సృష్టి. నో మ్యాటర్ what, మీ జీవితం పాస్ట్ అనేది ఎలా నడిచింది, ఎలా ఉందనేది అక్కడ కాదు పాయింట్. కానీ మీరు గనక క్రీస్తుతో ఇప్పుడు గనక మీరు డెసిషన్ తీసుకుంటే దేవుడు ఖచ్చితంగా మీ జీవితాన్ని నూతన పరచగలడు. ఎటువంటి పరిస్థితి అయినా, నో మ్యాటర్ what. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో మీరు చిక్కబడ్డా, నష్టపోయినా, వేదన పాలైనా, శోధన పాలైనా, దేవుడు దగ్గరికి గనక మీరు వస్తే, క్రీస్తుతో గనక మీరు నడిస్తే దేవుడు మిమ్మల్ని నూతన సృష్టిగా చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఇప్పుడు కూడా మనల్ని అడుగుతుంది ఏంటంటే, మనము నూతన స్థితికి రావాలి, నవీన స్థితికి, ప్రాచీన స్థితి విడిచిపెట్టి నవీన స్థితికి రమ్మని అంటున్నాడు. అంటే నూతనమైన స్థితిలోకి, అంటే మన పాత అలవాట్లు మారాలి, మన పాత మాటలు మారాలి, మన బూతు మాటలు మారాలి, మన బూతు తలంపులు మారాలి. ఏదైతే మనలో చెడుగా ఉండి కూరుకుపోయి ఉందో మన యొక్క హృదయాల్లో, అది నవీన స్థితికి రావాలని దేవుడు మార్చుతున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, జ్ఞానులతో సహవాసం చేసిన వాడు ఏమవుతాడు? జ్ఞాని అవుతాడంట. మనం అందరం జ్ఞానులతో తిరిగామనుకో జ్ఞానవంతుడు. ఇప్పుడు మనం ఎవరితో సహవాసం చేస్తున్నాము, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాము, ఎక్కడ సమయం గడుపుతున్నాము, దేన్ని చూస్తున్నాము, దేన్ని వింటున్నాము, దేన్ని మాట్లాడుతున్నాము, దేనితో కలిసి జీవిస్తున్నాము అనేది మనం పరిశీలన చేసుకుంటే అది ప్రాచీన స్థితి, ముందు స్థితి. కానీ దేవుడు అంటున్నాడు నవీన స్థితికి రమ్మని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ఆ రకంగా నడుచుకోవాలని అంటే ఇప్పటి నుంచి కొత్త డెసిషన్స్ తీసుకోవాలి. కొత్త డెసిషన్స్ దగ్గర ఏం రీప్లేస్ చేయాలి అంటే ప్రార్థనతో, వాక్యముతో, సహవాసముతో, మరి దేవుడితో ప్రార్థన చేయవాడితో కూడా సహవాసం చేయాలనేది వాక్యం. ఇది ఇప్పుడు చాలామందికి బహుశా నేను చెప్తున్న మాటలు మీరు వింటున్న మీలో కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండొచ్చు. దేవుడి దగ్గర ఏముంది, బోరింగ్ సబ్జెక్ట్ అని అనుకుంటాం. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుడితో మనకి చాలా పని ఉంది. నేను ఒకప్పుడు అలానే అనుకునేవాడిని, ఏం వెళ్తామో ప్రార్థనలో, ఏం కూర్చుంటామో అంతసేపు ఆయన ఏదో చెప్తూ ఉంటాడు, మనకేం అవసరం అని. కాదు, మనం చనిపోయిన తర్వాత ఆయనతో గడపాలి కాలం. మన యొక్క శరీరం ఒకసారి మట్టిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయనతో కాలం గడపాలి. భూమి మీద జీవిస్తున్నంత వరకు మన జీవితాలు సుఖంగా, క్షేమంగా, నెమ్మదిగా, ఆరోగ్యంగా, శాంతి సమాధానంతో వెళ్ళాలంటే ఆయన కృప కావాలి అనేది మీరు తెలుసుకుంటే మీరు బోరింగ్ సబ్జెక్ట్ అనుకోరు, కానీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్గా మీరు నమ్ముతారు ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అండ్ ఇంకోటి, ఇదే సందర్భంలో దేవుడు మనకి ఇంకొక అద్భుతమైన విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. అదేంటనంటే మునుపటి విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకోవద్దు. అరే మునుపు అట్లాంటి చెడు జరిగిందే, అట్లాంటి అనారోగ్య పరిస్థితి నాకు వచ్చిందే, ఇలాంటి రిలేషన్షిప్ ప్రాబ్లంలో ఉన్నానే, తర్వాత నా దినములన్నీ చెడ్డగా నడిచే, స్ట్రెస్ఫుల్గా ఉన్నాయి, అరే ఎవరో మరణించారే, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, నేను ఒంటరిగా ఉంటున్నాను, తర్వాత నేను పాపం నుంచి బయటికి రావట్లేదు. వద్దు, అవన్నీ వద్దు. అవి మునుపటివి ఆలోచించడం వల్ల ముందుకు నడవని ఆలోచనలు. చూడండి, నేను కార్ నడుపుతున్నాను, ఇది ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ బెంచ్ మీద కూర్చున్నాను, కానీ కార్ నడుపుతున్నాను అనుకోండి. కార్ డ్రైవింగ్ చేస్తున్నంతసేపు నేను ముందద్దం చూస్తే నాకు క్లారిటీ ఉంటుంది ముందు ఏం చేయాలనేది. వెనకాల అద్దాన్ని కనుక నేను చూస్తున్నాను అనుకోండి, ముందుకు వెళ్ళగలనా? ఆలోచించండి ఒకసారి. జీవితంలో కూడా దేవుడు ముందు పెద్ద అద్దం పెట్టాడు, దాన్ని చూసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. కానీ ముందుకే సాగదాం, ఇంకా నేను వెనుకకు తిరగనని ఉంది వాక్యంలో. కాబట్టి వాక్యంలో ఈ మాట కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, మునుపటి సంగతులు మీరు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవద్దు. దేవుడు మాట్లాడుతున్నాడు మీతో. ఎవరైనా శోధన శ్రమలో ఉంటే మీ గత ఎవరిదైనా సరే, ఇప్పుడు నా గత జీవితం గురించి కూడా నేను ఆలోచిస్తే అది నాకు నచ్చింది ఉందా అని అంటే నాకు ఏది లేదు, నాకు బాగాలేదని చెప్తాను నేను. కానీ దాని గురించి ఆలోచిస్తే టైం వేస్ట్, స్ట్రెస్, హెడేక్, అరే ఆ టైంలో అలా చేయాల్సింది కదా, ఈ టైంలో ఇలా చేయాల్సింది కదా, ఆ ప్లేస్లో అక్కడ ఉండాల్సింది కదా, నేను అక్కడికి ఎందుకు వెళ్ళి, రకరకాలవి ఈ సాతాను శోధనలు, ఆలోచనలు కలుగుతూనే ఉంటాయి. కానీ మనం దాని గురించి పట్టించుకోకూడదు. కానీ ఎప్పుడు కూడా దేవునితో మనం తీర్మానం కలిగి మనం ముందుకు నడుచుకోవాలనేది దేవుని చిత్తమై ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఇంకో చోట మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఇదిగో నేను మీ ఎడల నూతన క్రియ చేయుచున్నాను. ఇది ఏ సంవత్సరము? 2023 రికార్డ్ అవుతుంది, 30వ తారీఖున రికార్డ్ అవుతుంది. రేపు మీకు ఇంకొక రోజు ఉంది. బహుశా మీరు ఏ రోజు నా వీడియో చూస్తున్నారో నాకు తెలియదు. కానీ 2024లో దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటనంటే, ప్రార్థనతో ప్రిపేర్ అయ్యి నేను మీ ముందుకు వచ్చాను ఈరోజు. అంటే దీని వెనకాల బేసిస్ ఏముందనంటే ప్రార్థన ఉంది. మీరు నమ్మే విషయాల వెనక, మీరు వింటున్న విషయాల వెనక ప్రార్థన ఉంది. ఒక దేవుని సేవకుడిగా, దేవుని మాటలు చెప్తున్న వాడిగా మీ ముందు దీని వెనుక ప్రార్థన ఉంది కాబట్టి ఈ మాటలు యోగ్యమైనవి, న్యాయమైనవి, నమ్మకమైనవని దేవుడి ద్వారా పలికింపబడినాయని మీరు నమ్మాలి. దేవునికి స్తోత్రం కలుగునాక. దేవుడు మాట్లాడుతుంది ఏమనంటే, నేను మీ ఎడల నూతన క్రియ చేయుచున్నాను, ఆయన ఎడారిలో నదులను పార చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ముందున్న వెనకాలంతా ఈ గ్రీనరీ చూడండి, నీళ్ళు, ఇక్కడ పైప్ ఉంది, మీకు కనబడుతుందో లేదో, ఇక్కడ పైప్ ఉంది. ఈ పైప్ గుండా అలా పొడుగ్గా అంత ఎంత దూరం అయితే ఆ గార్డెన్ ఇది కనబడుతుందో, ఈ స్ట్రైట్గా లైన్గా కనబడుతున్న గార్డెన్, పైప్ ఉంది కాబట్టి, నీళ్లు ఉన్నాయి కాబట్టి, కింద మట్టి ఉంది కాబట్టి మొక్కలు ఎదుగుతున్నాయి, పచ్చగా కనబడుతుంది. ఒకవేళ అది లేకపోతే ఎండిపోయి చచ్చిపోతాయి కొన్ని రోజులు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు తన జీవము గల మాటలు, జీవపు మాటలు ఇవి. ఈ మాటలు ఏముందనంటే జీవం ఉంది. ఈ జీవపు మాటలు కనుక మీరు నమ్మినట్లయితే దేవుడు మీ జీవితాల్లో కూడా ఎండిపోయిన మీ జీవితాలను ఫలింప చేయగలడు, చిగురింప చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో ఇంతకీ మనకి అనిపించవచ్చు మన జీవితాల్లో ఏంటి అని. చాలామంది ఆ స్మోకింగ్ హ్యాబిట్స్లో ఉండిపోవచ్చు. స్మోకింగ్ ద్వారా లంగ్స్ పాడైపోతాయి, అమ్మో నాకు ఏదో జరుగుతుంది, నాకు వ్యాధులు వస్తాయి అనే టెన్షన్స్తో బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. డ్రింకింగ్ హ్యాబిట్తో అరే నా లివర్ పాడైపోద్ది, నా హెల్త్ చెడిపోద్ది, ఎలాగా ఏంటి అని చెప్పి ఆలోచించేవారు చాలామంది ఉంటారు. సో అలా చాలా రకరకాల పరిస్థితులు జరుగుతూ ఉంటాయి, నడుస్తూ ఉంటాయి. అవి ప్రతిరోజు పాపం చేసినంత వరకు ఎలా ఉంటుంది అంటే చాలా నెమ్మదిగా ఉంటుంది, ఎంజాయ్మెంట్గా ఉంటుంది. కానీ తర్వాత మొదలవుతుంది అసలు. త్రాగుతున్న వాడికి త్రాగినంతసేపు చాలా చక్కగా ఉంటుంది. కానీ ఒకానొక సమయంలో నేను ఏం చేస్తున్నానో వాళ్ళ కాన్షియస్ అనేది ఏమైంది అంటే డెడ్ కాన్షియస్ అయిపోద్ది. వాళ్ళు ఇంకా మానవులకు కాకుండా మృగాలుగా తయారవుతారు ఆ పాపపు అలవాట్ల ద్వారా. తర్వాత బ్యాడ్ ఫ్రెండ్షిప్స్తో ఉంటారు చాలామంది. తర్వాత చెడ్డ చెడ్డ వీడియోస్తో ఈ రోజుల్లో చూస్తుంటే సోషల్ మీడియాలో మొత్తం కరప్ట్ అయిపోయి ఉంది, మొత్తం పాపంతో నిండిపోయింది లోకమంతా కూడా. ఒకప్పుడు పాపము అని అంటే తెలియని వారు ఇప్పుడు పాపం అందరికీ తెలుసు. ఫోనుల్లో ఉంది పాపము, ఇంటర్నెట్లో ఉంది పాపము. ప్రతి ఒక్కరు కూడా మరి అటువంటి దాంట్లో ఇరుక్కుపోతున్నారు. దాంట్లో నుంచి బయటికి రావాలంటే దేవుని యొక్క శక్తి కావాలి. అవి పాపం అని మనం తెలిసిన చాలామంది దాంట్లో కాలం గడుపుతూ ఉంటారు. దాని నుంచి బయటికి రావాలంటే దేవుని యొక్క శక్తి ఎంతైనా అవసరమై ఉంది. నేను వీటిని బట్టి నేను మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. మీరు వీటన్నిటి నుంచి విడుదల పొందాలని అంటే మీరు చేయాల్సిన ఏంటంటే మీ మనస్సు, మీ సమయం దేవునికి అప్పగించండి. దేవుడు మీకు ఖచ్చితంగా కార్యము జరిగించే సమర్థుడని నేను మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. మీరు దేంతో మీరు సాధన చేయొచ్చు అంటే, ప్రాక్టీస్ చేయొచ్చు అంటే, చూడండి నాకు ఇప్పుడు బైసెప్స్ పెరగాలనుకోండి, నేను డంబుల్స్ వాడాలి, దానికి తగ్గ ఇవి పెరగాలి అన్న యాంగిల్లో నేను ఏం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. అలానే మీ స్పిరిచువల్ మజిల్స్ గెయిన్ అవ్వాలంటే మీరు ప్రేయర్లో స్పెండ్ చేయండి, దేవుని మాటల్లో స్పెండ్ చేయండి. వాక్యం వింటున్నారు కదా ఇప్పుడు, అలానే దేవుని మాటలతో, దేవుని సన్నిధితో మీరు స్పెండ్ చేసినప్పుడు దేవుడు మీకు శక్తిని ఇస్తాడు, అనుగ్రహిస్తాడు. దేవుడు మీకు నూతన క్రియ చేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందామా, కళ్ళు మూసుకుందామా ప్రతి ఒక్కరము. దేవా, ఈ 2024 2023లా ఉండకూడదు, కానీ ప్రత్యేకించబడిందిగా ఉండాలి. నీ నామానికి మహిమ తెచ్చే విధంగా, ఘనత తెచ్చే విధంగా ఇప్పటి వరకు నేను ఎంతైతే పాపపు నీచపు స్థితిలో కూరుకుపోయి ఉన్నానో అందులో అన్నింటిలో నుంచి దేవా నన్ను పైకి తీసుకురండి అని ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా అడిగితే దేవుడు సిద్ధంగా ఆయన తలుపు దగ్గర నుండి తడుతున్నాడంట. ఎవరైతే సరే డోర్ తీస్తారో వారితో కలిసి దేవుడు భోజనం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ఇంతవరకు ప్రభా నా ద్వారా మాట్లాడించిన ప్రతి మాట ప్రతి ఒక్కరి బిడ్డ చెవులో మీరే ఉంచమని కోరుతున్నాను తండ్రి. వారికి ఉన్న ప్రతి శోధన, శ్రమ, బాధల్లో, కష్టాల్లో ప్రభా తండ్రి, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, వ్యాపార పరిస్థితుల్లో, ఉద్యోగాలు, పరీక్షల్లో తండ్రి దేవ, పిల్లల చదువుల్లో ప్రభా తండ్రి, ప్రతి పని పాటల్లో మీరే తోడుగా నడిపించమని కోరుతున్నాను. ఇంతవరకు వ్యర్థమైపోయిన ఈ కాలాన్ని ప్రభా తండ్రి, అయ్యో నాకు ఎవరు తిరిగి వస్తారని అనుకుంటున్నారేమో, కానీ అద్భుతమైన శుభవార్త తండ్రి దేవ, నేను శుభవచనము తండ్రి దేవ పలికించినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ఈ మాటలు విని ఎవరైతే బలపడుతున్నారో నాయన, సాక్షిగా టెస్ట్ మనీ కూడా చెప్పే అంత ప్రభా తండ్రి పరిస్థితికి రావాలి దేవా, సహాయం చేయండి దేవా. మరి యొక్క ఛానల్ గ్రోత్లో కూడా మీరే తోడుగా నడిపించమని, అనేకులకు సువార్త ప్రకటించుటకు సహాయం చేయమని దేవా. ఇంకా ఎవరైతే రక్షణ బాప్తిసంలో లేక ఉన్నారో నాయన, వారందరికీ మీరే మారు మనసు కలగజేయమని కోరుతూ చిన్న ప్రార్థన మీరు ఆలకించమని ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపించుకుంటూ యేసు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. God bless you all and praise the Lord.